साले राजा सर रपनागर आ अबकला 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 आछ्रना மேடம் ப்ளீஸ் அண்ணா వర్ది లాలి శ్రీదేవి నాయకత్వం పేదల పేదప్రద రాజా జ్యోతి శ్రీదేవి నాయకత్వం వర్తిల్ లాలి మన ప్రీతమ నాయకురాలు ఒకటివెల్ శ్రీదేవి నాయకత్వం మాది రాజా జ్యోతి ఒకటివేళ శ్రీదేవి నాయకత్వం వర్తిల్ లాలి మన ప్రీతమ నాయకురాలు శ్రీనాయకత్వం వర్తిల్ లాలి सर फोटो <im> <Hungary> সহারাইড্য়ে লিের্জে তুছাকেয়ে আইরায়েনাই পর হাইরাইরাই সহেডেয়ে তুছেলেকাকন্য়ে টিছেকাকনেষাক ইরাইরারাই আইয়� சரி ரெண்டு வந்து பத்தி ஆகும் மேடம் நூற்ற முப்பை போகலாம் எப்படி சுதின் கேம் ரெனோமேஷன் ஹவுஸ்ல இருக்கு. எஸ் இந்த 88 கேஸ் செய்யல மேடம். 88 கேஸ். பாலி ஒலி 37 வர்க்கிங் உள்ளன. இப்போ காம்ப்ளெக்ஸ் மேடம். காம்ப்ளெக்ஸ்ல 218 ஷாப் இருக்கு மேடம். சுதின் கேம் எக்ஸ்டென்ட் எடுக்கலாம். இது வச செய்யல மேட. ஓட செய்யல மாட்ட. சோ நல்ல அபரேட் கண்டிஷன். நல்ல பேர் போச்சிருக்காங்க. இது பேக் போற மேடம். వచ్చిందా కోట్లు కోట్ల మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఉమ్మడి ఏలూరు జిల్లాకు సంబంధించిన ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ని విజిట్ చేయడానికి మేమందరం రావడం జరిగింది గత ప్రభుత్వంలో మీకు అందరికీ తెలుసు కార్పొరేషన్స్ ఎలా నిర్వీర్యమైనాయో మరి రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చట్టబద్ధంగా ఎస్సీస్ కావాల్సిన నిధుల వరకు అన్ని సదుపాయాలన్నీ కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏంటి భూమి కొనుగోలు కదా తర్వాత ఇన్నోవా కార్లు తర్వాత చాలా పథకాలు ఎస్సీస్కి ఉంటే అవన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు ఎస్సీస్కి రావాల్సినవి అవన్నీ కూడా రద్దు చేసి మరి ఎస్సీస్ యొక్క సప్లై నిధులు ఏవైతే అవన్నీ కూడా డైవర్ట్ చేసి మరి ఎస్సీస్ ఎలాగ పైకి మరి నా ఎస్సీసు నా బీసీసు నా మైనార్టిసూ జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా ఒక పాటలాగా పాడేసి మరి ఎస్సీస్ని ఏ విధంగా అణగదుక్కారో ఈరోజు చూడటానికి వచ్చాము ఐదు సంవత్సరాల్లో మీకు తెలుసు మరి పన్నెండు వేల అసైన్డ్ భూములు అంటే గత ప్రభుత్వాలు ఎస్సీలకి కావాల్సిన భూములు ఇస్తే ఆ భూములు కూడా లాక్కొని వాటిలో వాళ్ళందరూ కూడా ఏం చేశారు గ్రావెల్ మట్టితో పాటాలు మరి ఎస్సీస్కి రెండు వందల యూనిట్స్ ఉచితంగా కరెంట్ ఇస్తాను చంద్రబాబు నాయుడు గారు నూట యాభై యూనిట్లు ఏంటి నేను వచ్చిన తర్వాత రెండు వందలు ఇస్తానని చెప్పి అధికారంలో రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారండి ఆయన చేసిందంతా సగానికి సగం కోత కోసి మీరు దళిత వాడల్లోనే ఉండాలి అంటే దళితులంటే దళిత వాడల్లోనే ఉండాలి శుభ్రంగా ఉండకూడదు దళితులు ఎప్పుడు కూడా వాళ్ళ కింద చేతులు కట్టుకొని అణిగిమణిగి ఉండాలి అదేనా ఆయన ఉద్దేశం మరి దళితులకి ఏ విధంగా ఆయన న్యాయం చేశాడో ఒకసారి మీరు గుర్తించాలి ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయన కార్పొరేషన్కి నిధులు శాంక్షన్ చేశారా లేదు మరి వాళ్ళకి ఎంతమంది సలహాదారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే జీతాల్లో సగమన్నా కార్పొరేషన్ డైరెక్టర్స్ కానీ చైర్మన్లు కానీ ఏమైనా ఇచ్చారా ఈ విధంగా చూస్తే మీకు దళిత ద్రోహి ఎవరు జగన్మోహన్ రెడ్డి దళిత బాంధవుడు ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు గుర్తించాలి అందుకే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఈరోజు కనుక మీరు గమనిస్తే మరి ముఖ్యంగా చాలామంది దళితులకి ఎప్పుడు కూడా నేను మేనమామలాగా ఉంటా దళితులు నేను అండగా ఉంటా దళితులందరూ నాకు ఓట్లు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు అందలమెక్కి ఆయన గెలిచిన తర్వాత దళితులకి అండగా ఉండకుండా దళితులకి ఎవరైతే మరి మేనమామగా ఉంటాం పక్కన పెట్టి ఎవరైతే దళితుల్ని మోసం చేశారో దళితుల్ని ఊచపోత కోసారో వాళ్ళకే ఆయన అండగా ఉన్నాడని మనం గమనించాలి మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యన్ని చంపి నేనే చంపానని డోర్ డెలివర్ చేసిన మరి అనంతబాబుని ఎమ్మెల్సీని ఏం చేశారండి పక్కనే కూర్చొని సన్మానాలు చేసుకుంటున్నారు మరి మీరు గమనిస్తే అక్రమాలని ప్రశ్నించిన డాక్టర్ అంతరాణి సంగతి ఏమైంది మాస్క్ లేదు అని అడిగి నాలాంటి డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా మరి చంపేశారు మాస్క్ పెట్టుకోలేదని చేయాలి కిరణ్ని ఏం చేశారు మరి ఈ విధంగా చూసుంటే మద్యం ధర పెరిగింది కనీసం రాత్రి అయితే మద్యం తాగాలి అనుకునే ఓం ప్రతాప్ని ఏం చేశారు ఈ విధంగా చూస్తుంటే కావాలి కరుణాకారిక అందరూ ఏ విధంగా దళితులు ఊచ వందల కొద్ది మంది గత ఐదు సంవత్సరాల్లో చనిపోవడం జరిగింది ఈరోజు ఎంఆర్పిఎస్ నాయకులు వీళ్ళందరూ ఏ విధంగా మా అక్క వచ్చింది ఈరోజు ఈ యొక్క కార్పొరేషన్లో నిధులు ఏ విధంగా వచ్చినాయి అవన్నీ చూసుకోవడానికి వీళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది ఎందుకు ఇలా జరిగింది అంటే గత ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన దాఖలే లేవు మీరు కనుక ఇక్కడ చూడండి చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు అంటే ఎకనామిస్టులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి అని వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్గా ఎదగాలని వాళ్ళు అనుకున్నది ఇన్నోవా కార్లు పథకం కూడా తీసేశారు మీరు గమనిస్తే ఈరోజు మెడికల్ కాలేజెస్ ఎన్నుండీ ఆంధ్రప్రదేశ్లో పదిహేడు న్యూ మెడికల్ కాలేజెస్ తెచ్చారు అందులో ఐదు వందల నలభై నాలుగు మెడికల్ సీట్లు ఎస్సీ కి దక్కాల్సి ఉంది ఆ దక్కాల్సిన సీట్లు కూడా సీటు కోటి రూపాయలు అమ్ముకొని దళితుల్ని మోసం చేసి దళితుల్ని డాక్టర్గా కూడా చేయకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ఈరోజు దళితుల గురించి మాట్లాడాలి దళితుల మీద జరిగిన అక్రమాలు మాట్లాడాలంటే ఉంటాను మనం చెప్పచ్చు ఈరోజు మీరు గమనిస్తే అసలుకి నవరత్నాలంటూ నవమోసాలు చేసి మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ హయాంలో దళితులకి ఏ విధంగా న్యాయం చేస్తారో ఫస్ట్ మనం గమనిద్దాం ఆయన బడ్జెట్లో ఐదు సంవత్సరాల్లో ఏడున్నర లక్షల కోట్లు పెడితే అందులో ము నలభై ఐదు వేల కోట్లు ఎస్సీ వాడలకి సప్లైకి ఆయన కేటాయించారు అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మీరు గమనిస్తే తొమ్మిదిన్నర లక్షల కోట్లు ఆయన బడ్జెట్ పెట్టి అందులో ముప్పై వేల కోట్లు దళితులకి అంటే చాలా తక్కువగా పెట్టి అది కూడా డైవర్ట్ చేసేస్తారు అంటే పథకాలు తీసేస్తారు వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలన్నీ నొక్కేస్తారు తర్వాత వాళ్ళకి రావాల్సిన సప్లానిధులు ఒక్క దళిత ఉన్న ఒక సిసి రోడ్ వేశారా మీరు నేను ఇది క్వశ్చన్స్ సూటిగా ఆడుతున్నాను ఎందుకంటే దళితుల గురించి మీరు మాట్లాడాలనుకుంటే దళితుల మీద ఎన్ని అక్రమాలు జరిగినాయో మీరు గమనించాలి ఈరోజు మీరు గమనిస్తే ఇక మనము ఈ ఎస్సీ సప్లై నిధులు ఏ విధంగా నిర్వీర్యమైనయో మరి ఈ విధంగా మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తున్నాము అంటే ఆల్మోస్ట్ అసలుకి ఏబిసిడి వర్గీకరణకు ఆర్థుడే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన ఏబిసి వర్గీకరణ చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేఆర్ నారాయణ గారు దాన్ని అమలు చేసి మరి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాల ఉప కులాలకి మాది కులాలకి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు ఆ పీరియడ్లోనే వచ్చినాయి మరి దాన్ని అడ్డుకొని సుప్రీంకోర్టుకు వెళ్తే మరి సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే ఈ యొక్క వర్గీకరణ పరిధి పార్లమెంటు పరిధిలో ఉంటుంది అని చెప్తే మరి దాని గురించి ఈ యొక్క జీవో సేత రావాల్సినయో దాని గురించి తొందరగా అప్లికబుల్ చేయాలని రెండు వేల పన్నెండులో టీడీపీ పిఎం గారికి లెటర్ రాసింది అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉషా మెహ్రాని కమిషన్ని నిర్మిస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే రెండు వేల నుంచి రెండు వేల నాలుగు మధ్యలోనే ఈ యొక్క మాల మాదిగా ఉపకూలాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చాలా ఉద్యోగ అవకాశాలు వచ్చినాయని చెప్పారు అంటే ప్రతిఫలాలు ఎక్కువ దక్కినాయి కనుక ఈ వర్గీకరణ అవసరము అని సుప్రీంకోర్టు ఈ మధ్యనే మనకి ఆర్డినెన్స్ ఇవ్వమని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం క్యాబినెట్ ఆమోదించడం దానికి సుప్రీంకోర్టు కూడా దాన్ని వర్గీకరణ అనేది రాష్ట్ర పరిధిలోనే ఉంటూ ఒకటి ఆర్డినెన్స్ జారీ చేసిన తర్వాత రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా దళిత సోదరులు అందరు పోయి వాళ్ళ అర్జీలు ఇచ్చారు ఆయన మూడు వేల ఎనిమిది వందల పైన అర్జీలు తీసుకొని రెండు వేల పదకొండు దమాషా ప్రకారం ఈ యొక్క వర్గీకరణ ఉంటుంది ఈ రోస్టర్ రెండు వందల పాయింట్తో పాటు ఆ వ్యవస్థ నిర్మించబడుతుంది ఇందులో ఎలా ఇచ్చారంటే వర్గీకరణ కూడా ఈ యొక్క ఎవరైతే వెనుకబాటు పడారో అంటే ఎస్సీస్లో కూడా చాలా ఉపకులాలు ఉన్నాయి మాదిగా ఉపకులాలు వీళ్ళకి అసలుకి ఈ యొక్క ప్రతిఫలాలు దక్కట్లేదు ఎప్పుడు కూడా ఎస్ అంటే ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ లేకపోతే ఐపీఎస్ కొడుకు ఐపీఎస్ ఇట్లానే కాకుండా ఇప్పుడు చాలామంది కూడా ఈ వర్గీకరణతో చాలామంది కూడా మంచి ర్యాంక్స్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళకి విద్య వైద్యం ప్రతి దాంట్లో కూడా ఉపాధి హామీల్లో కూడా వాళ్ళకి మంచి ఆర్డినెన్స్ ద్వారా వాళ్ళకి లబ్ధిపోతుంది ఈ విధంగా మరి ఈ యొక్క ఆర్డినెన్స్లో కూడా చెప్పడం ఏంటంటే వన్ పర్సెంట్ అంటే కేటగిరీ వన్లో రెల్లి కులాన్ని పెట్టి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి దానికి సంబంధించిన పన్నెండు ఉపకులాలు యాడ్ చేయటం అంతేకాకుండా మాదిగా ఉపకులాలు ఏదైతే ఉన్నాయో పద్దెనిమిది కలిపి మరి గ్రూప్ టూ కింద పెట్టి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వటం సో సో మాలా ఉపకొలాలు ఇరవై తొమ్మిది కలిపి గ్రూప్ త్రీ కింద పెట్టి వన్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చారు సో మనకి ఎప్పుడైతే ఇది ఒక రాష్ట్రం యూనిట్గా ఈ యొక్క రిజర్వేషన్స్ వెళ్తాయి ఎప్పుడైతే మనకి మళ్ళీ లైక్ ఎవర్ దిస్ జనాభా ప్రాతిపదికన మళ్ళీ మనకి డీలిమిటేషన్ అయినప్పుడు అప్పుడు జిల్లా యూనిట్గా తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేస్తారు ఏదైనా కానీ రాబోయే డిఎస్సి సైతనేటి ఏదైనా కానీ వర్గీకరణ ఈ యొక్క ఏబీసీడీ ఆధారంగానే జరుగుతాయి కనుక ఈరోజు మేము గట్టిగా చెప్పగలం మాదిగా మాదిగా ఉపకులాలు కులాలు ఈ వర్గీకరణతో ఆర్డినెన్స్ ద్వారా మేము మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ ఎంఆర్పిఎస్ శాఖ చాలా సంఘాలు వాళ్ళు నిజంగా ఈ గట్టిగా పోరాటం చేసి ఈరోజు సాధించినందుకు వీళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు కావడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మనకి గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు నేను చెప్పిన సమ్మర్ అంత ఏంటంటే ఐదు సంవత్సరాలు ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు కానీ ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను మనకు ఎస్సీస్ అందరు కూడా మూడు వందల నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది దాంట్లో ముప్పై యూనిట్స్ పైన మీకు రాబోతున్నాయి అందులో కార్స్ అయితే ఆటోస్ అయితే ఏంటి మీకు ఏది కావాలంటే అది మీరు పెట్టుకోవచ్చు అంతేకాకుండా ఎవరైతే ఆర్థిక స్వలంబన మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అదే ప్రాతిపదికన ఈరోజు ఈ యొక్క యూనిట్స్ కూడా ఉన్నాయి అందరు కూడా అదంతా మీరు చూసుకోండి మీరు అప్లై చేసుకోండి తర్వాత మధ్యవర్తులు దళారులు ఎవరు కూడా దీంట్లో ఇంటర్ఫేర్ కాకుండా ట్రాన్స్పరెసీగా ఈ యొక్క యూనిట్స్ అన్నిటి కూడా వాళ్ళకి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం అందుకే ఈరోజు నేను రావడం జరిగింది ఎవరైనా వచ్చి మీకు మబ్బై పెట్టి మీకు ఒక పదివేలు ఇరవై వేలు ఇవ్వండి నేను ఒక కార్ ఇప్పిస్తానంటే అవి ఏది నమ్మకండి ఇక్కడ ఉన్న ఈడీస్ అండ్ ఇక్కడున్న స్టాఫ్ కూడా పారదర్శంగా పనిచేస్తారు ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు నోటిఫై చేయండి అంతేకాకుండా ఇప్పుడు అప్లికేషన్ దశలో ఉంది తర్వాత ఎన్డీఓ దాన్ని స్క్రూటెన్ చేస్తారు ద స్క్రూట్ అయిన తర్వాత ఈ యొక్క యూనిట్స్ మేము స్వయంగా వచ్చి జిల్లాకు ఒకసారి వచ్చి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం కనుక ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం అంటే మాదిగిల ప్రభుత్వం మనందరూ కష్టపడి పనిచేస్తారు మనము అరుంధతి ఉద్యమం వచ్చింది దండోరా ఉద్యమం వచ్చింది ఏదొచ్చినా కానీ అన్న ఎన్టీఆర్ నైన్టీన్ ఎయిటీ టూలో తెలుగుదేశం పార్టీ పెట్టి మనందరూ కూడా రాజకీయంగా సామాజికంగా న్యాయం చేశారు అదే బీజాన్ని మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే రీసెంట్గా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకున్న విజనరీ అలాంటి వ్యక్తి అండ్ యోగడం అధినేత శ్రీ నారా లోకేష్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మన అందరం కూడా మంచి ప్రభుత్వం ఎలాంటి మంచి కార్యక్రమాలు చేసింది అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా కనుక ఈ యొక్క కార్పొరేషన్ చైర్పర్సన్గా మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా అందరి ఎస్సీ మాదిగల తరపున మరి సోదరుల సోదరులు భీమ్ తరపున మనందరికీ మనందరు రెండు కళ్ళు రెండు కళ్ళు ఒక కన్ను లేకపోతే మనం ఎప్పుడు కూడా పని చేయలేం కనుక రెండు కళ్ళు మనం కనుక రెండు కళ్ళ సిద్ధాంతం రెండు గ్లాసుల సిద్ధాంతం మనం విభజించి పాలించకుండా చంద్రబాబు నాయుడు గారు జిఎంసి బాలయోగాన్ని మరి లోక్సభలో ఎలా స్పీకర్ చేశారు అసెంబ్లీలో మరి భారతి గారిని ఎలా స్పీకర్గా చేశారు మీ అందరు చూసారు రీసెంట్గా ఎమ్మెల్సీలో కావలి గ్రీష్మా గారు అంటే మీ అందరూ మాల సామాజిక వర్గం కనుక ఎవరైనా కానీ అందరూ ఎస్సీస్ ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా కూడా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మనందరినీ సమతుల్యతో పాటిస్తున్నారు కనుక ఎవరు కూడా దీని గురించి మీరు మిస్హాప్స్ క్రియేట్ చేయకుండా అందరూ కలిసి మలిసి మనందరం కూడా పైకి ఎదగాలని మీ పిల్లలందరూ కూడా బాగా చదివించి మీరు గొప్ప ఉన్నతి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఉంటుందండి ప్రతి జిల్లాకి ఇప్పుడు ఆల్రెడీ జిల్లా వైజ్గా చూస్తే టోటల్గా చెప్తున్నాను దిస్ వెస్ట్ గోదావరి డేలూర్ ఆల్మోస్ట్ నెంబర్ ఆఫ్ ద యూనిట్స్ ఒక వెయ్యి ఏడు వందల నలభై వచ్చినాయి తర్వాత సబ్సిడీ విల్ బి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ ల్యాక్స్ దిజ్ ఆర్ బ్యాంక్ లోన్స్ అండ్ బెనిఫిషరీస్ వచ్చి టూ హండ్రెడ్ అండ్ నైంటీ త్రీ కాంట్రిబ్యూషన్ అండ్ టోటల్ అవుట్లే ఈస్ అండ్ ఫిఫ్టీ ఎయిట్ క్రోర్స్ వచ్చింది కనుక మీ అందరికీ కూడా ఇక్కడ బెనిఫిషియల్ లిస్ట్ అదంతా కూడా ఎంత ఎంతమంది అప్లై చేసుకోవాలో ఉంది సో జిల్లాకి ఇంత ఉంటుంది చదివండి కదా వన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ మీరు ఓన్లీ ఫైవ్ పర్సెంటే పే చేయాలి సపోజ్ మీరు ఒక ఆటో తీసుకున్నారనుకోండి వన్ ల్యాక్ ఈజ్ ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ అండ్ ఫిఫ్టీ థౌజండ్ ఫ్రమ్ స్టేట్ గవర్నమెంట్ అండ్ మీరు కట్టాల్సింది వన్ అండ్ హాఫ్ ల్యాక్ అందులో మీ యొక్క బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ విల్ బి అరౌండ్ ఫైవ్ పర్సెంట్ దట్ మీన్స్ అరౌండ్ ఫైవ్ థౌసండ్ సో ఇట్ ఈస్ ఈజీ ఫర్ యూ ఎస్సీ కార్పొరేషన్ సో దట్స్ కూడా నేను చెప్తున్నాను ఇది అందరికీ కలిపి ఎస్సీ కార్పొరేషన్ అండి సపరేట్ ఏం లేదు మీరు అదే మిస్ హ్యాప్ మీరు ఈ సబ్ క్యాసులకి ఇట్లా ఇట్లా అట్లా ఏం ఉండదు సీ మీకు వి విద్యలో జాబ్స్లో వీటిల్లో రిజర్వేషన్స్ ఉంటాయి కానీ ఇవందరూ కూడా ఎలిజిబుల్ పర్సన్స్ అంటే బిలో పవర్టీ లేని సపోజ్ తను బిలో పవర్టీ తనకు వస్తుంది అంతేగాని సబ్ క్యాస్ట్ అని వాళ్ళకి రాదు సో సబ్ క్యాస్ట్ పర్సన్ రిచ్ ఉన్నారు సో వీ దే విల్ నాట్ గెట్ ఇట్ సో అర్హులైన వాళ్ళకే లబ్ధిదారులకు ఎవరైనా సరే ఎస్సీ కులాల్లో యాభై తొమ్మిది ఉప్పు కులాలు మొత్తం కలిపి అప్లై చేసుకుంటే అర్హులైన వాళ్ళకే ఈ యొక్క ఎండిఓ ఓకే చేసి బీపీఎల్ కార్డ్ హోల్డర్స్ని దెన్ మీ సిబ్బరింగ్ స్కోర్ చూసి ఓకే అయిన తర్వాతనే దెన్ మీకు లోన్